దేవునికి స్తోత్రం చెప్పండి. మనం 100 చెప్తాం, అయ్యగారు ఎక్కువ తక్కువ మాట్లాడి ఒకటే సైగా కథం. 25 సంవత్సరాల సేవ తర్వాత అయ్యగారు ఒక ఇల్లు కట్టుకున్నారు, మంచి బిల్డింగ్ ఒకటి కట్టారు. పెద్ద పెద్ద దైవజనులు బోల్డ్ మంది ఉన్నారు అక్కడ ఓపెనింగ్కి. అయ్యగారు ఇల్లు ఓపెనింగ్ అంటే అందరితో పాటు సంతోషం మేము వెళ్ళాం. అంతమంది ఐదోళ్ళు పెద్ద పెద్ద దైవజనులు అందరూ ఉంటే అంతమందిలో స్తోత్రాలు చెప్పిన తర్వాత దైవజనులు జెఫన్యా గారు వచ్చి రిబ్బన్ కట్టారు. ఓరే నాయనో గుండె జారిపోయి, అయ్యా వద్దయ్య బాబు, అమ్మో నన్ను వద్దయ్యా, చాలా పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు, అమ్మో పెద్దలు, అమ్మో నాయనో అని నేనంటే అంత విని, ఇప్పుడు నేను చెప్పింది అంత ఎడిపోయింది. అయ్యా బాగోదయ్యా, అమ్మో పెద్దోళ్ళు ఉన్నారు, వద్దయ్యా నీ దండం పెడతాను, అయ్యో వద్దయ్యా అంటే మరి ఎంతసేపు చెప్పినాయి స్తోత్రం. నాకు ప్రిన్సిపాల్ అనో బాధ్యత ఇచ్చి కూర్చోబెట్టారు నన్ను. నా సబ్జెక్టులు నాకు అయిపోయినాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్యాకల్టీ ఎవరో వస్తారు. నేను అప్పుడు దాకా చెప్పి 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 రూమ్లోకి వచ్చి అటు నడుమాల్చా. ఫోన్ చేశారు అయ్యగారు, అయ్యా పాస్టర్ ఈ క్లాస్ మీరు తీసుకున్నారు, ఇప్పుడు దాకా 3 పగలు రాత్రులు నాన్ స్టాప్గా చెప్తే ఈ క్లాస్ నాది కాదు ఇంకొక ఏంటంటే ఆయన రాలేదు పాస్టర్. అయ్యో మరి ఇప్పుడు నేను ప్రిపేర్ అవ్వలేదు అయ్యా, నాకు ఓపిక లేదు, నా వల్ల కాదు. లేదు నేను మీకోసం ప్రార్థన చేస్తాను. నేను కాదు, నా కోసం ప్రార్థన చేసే బదులు మీరే చెప్పొచ్చు కదంటే వెళ్ళండి. అయ్యా నేను అసలు సిద్ధపడలేదు. ఫోన్ కట్ చేసేసి, mister Eveready, I know your capable, please go అని పెట్టి స్విచ్ ఆఫ్ చేసేసాడు పెద్ద మనిషి. మళ్ళీ రెస్పాండ్ అవ్వటానికి ఫోన్ చేస్తా ఉండదు, మళ్ళీ వెళ్ళి తలుపు కొడితే తలుపు తీయడు. అక్కడేమో అనౌన్స్మెంట్ చేసేస్తుంటారు జెఫన్యా గారు వస్తున్నారని. ఇదేమో రూమ్ తలుపేసి ఉంటుంది, తాళం తీయడు, ఏసు రక్తం చేయం, ఫోను స్విచ్ ఆఫ్. కూటమి అయిపోయి తలుపు తీసి thank you pastor గారు, welcome. అయ్యా ఇట్లా చేయటం అన్యాయం కదంటే చక్కగా ప్రశాంతంగా నవ్వుతుంటాడు కూర్చొని. ఆయనే చెప్పారు ఒకసారి, నేను కోస్తాను, జెఫన్యా గారు కోస్తారు, కాకపోతే అది రంపం, నాది సర్జికల్ బ్లేడు, సైలెంట్ కోసేస్తుంటాను అంతే. ఆయన కొంచెం అడావుడి కనపడుతుంటుంది, ఇద్దరం చేసే పని కోసేయటమే. కోసినట్టు కూడా తెలియదండి, ఎప్పుడు ఇస్తాడు అనస్థీషియా తెలీదు, కోసి అవతల పారేస్తాడు.